ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సర్కారు ఊహించిన బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ ప్రభుత్వాన్ని ఉద్యోగ సంఘాలు డిఏ బకాయిలు, ఉద్యోగులు ఇతర ఇబ్బందులపైన నిలదీశాయి. అసలు తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులు భాగమా కాదా అని మండిపడుతున్నాయి. తమపై ఎందుకు ఈ విధమైన వివక్ష చూపుతున్నారు? మార్కెట్లో వస్తువుల ధరలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో తాము తమ కుటుంబాలు ఎలా బతకాలి అని తమ దుస్థితి దారుణంగా ఉందని వాపోతున్నారు. ప్రతి వస్తువుపై కేంద్ర ప్రభుత్వం విధించే పన్నుతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు విధించే పన్ను కూడా వసూలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి తమ బాధ పట్టవా అని నిలదీస్తున్నారు. అంతేకాదు, ఇక ప్రభుత్వ పథకాలను అన్ని ప్రభుత్వ పథకాలు ఫైల్ రాసి పథకాలు అమలు చేసేది తాము. అంతేకాదు, నీళ్లు అందించేది కూడా ప్రభుత్వ ఉద్యోగాలు. లాంటి తమకు డిఎల్ ఇంకా అందకపోవడం దారుణమని, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వటమే గొప్ప అన్నట్లు ఈ ప్రభుత్వం నడుచుకుంటుంది. కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు 6 నెలలకు ఒకసారి డిఏ ఇస్తుంది. కానీ ఇప్పుడు వరకు తన డిఏ 5 డిఏలు అయితే ఉన్నాయి పెండింగ్లో. వాటి పరిస్థితి ఏంటి? ఏ ప్రభుత్వం అయినా ఇప్పటివరకు 5 డిఏలను ఏ వాయిదా వేసింది అని మండిపడుతున్నారు. అంతేకాదు, ఇక 5 ఏళ్లకు ఒకసారి ఇచ్చేటువంటి పిఆర్సీ కూడా వీటిపైన ఏం చేయాలి? ఆ ఉద్యోగులు కోర్టు చుట్టూ తిరగాల వాపోతున్నారు. తాము దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు దరఖాస్తు చేసుకున్న వాటికి ఇప్పటికీ ఎలాంటి దాఖలు లేవు. అప్లై చేసుకుని ఏడాది గడిచింది, కానీ ఇప్పటి వరకు దానికి అతిగతి లేదని తమ గోడు వెళ్ళబోసుకుంటున్నారు. మొత్తానికి డిఏ బకాయిలు పొందాలంటే వీధి పోరాటాలు చేయాల్సి వస్తుందని కూడా ఉద్యోగ సంఘాలు తెలంగాణ ప్రభుత్వాన్ని నిలదీశాయి. వాటి కోసం వయోవృద్ధులు, రిటైర్ అయినటువంటి ఉద్యోగులు సైతం కోర్టు చుట్టూ తిరగాల అని నిలదీస్తున్నారు. 11 ఏళ్ళు 3 నెలలకు పూర్తయ్యే కమ్యూటేషన్ పెన్షన్ రికవరీ, 15 ఏళ్ల దాటిన రికవరీ చేస్తూ పదవీ విరమణ పొందిన ఉద్యోగులు దోచుకుంటున్నారని వాపోతున్నాయి. దీనిపైన తమ గోడు ఎవరితో వెళ్ళబోసుకోవాలని నిలదీస్తున్నాయి. ఇక అది ఎంతవరకు న్యాయం ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇక ఇదే పరిస్థితి కొనసాగితే తమ జీవితమే అధోగతి అయ్యేలా ఉందని ఉద్యోగ సంఘాలు తమ గోడు వెళ్ళబోసుకున్నాయి. తెలంగాణలో 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి ప్రతి నెల దాదాపు 10,000 నుంచి 15,000 వరకు నష్టపోతున్నారు.